రాత్రిపూట అవసరం ఉన్నా లేకున్నా రోడ్ల మీద బలాదూరు తిరిగే జులాయిలకు తిరుపతి పోలీసులు చెక్ పెట్టనున్నారు. ఇప్పటి వరకు రాత్రి గస్తీల కోసం కేవలం బ్లూకాస్ట్ రక్షక్ పోలీసులు మాత్రమే రోడ్లపైన తిరిగేవారు. అన్ని వీధులు, సందులు, గొంతుల్లోకి వెళ్ళడానికి వీరికి సాధ్యపడే పని కాకుండా పోయింది. ఈ క్రమంలో రాత్రి గస్తీకి డ్రోన్ వినియోగించాలని ఎస్పీ హర్షవర్ధన్ రాజు అయితే నిర్ణయించారు. అత్యంత శక్తివంతమైన మ్యాట్రిక్ 4 థర్మల్ డ్రోన్ కెమెరా వినియోగించనున్నారు. ఇందులో భాగంగా తిరుపతి శివారు ప్రాంతాల్లో డ్రోన్ ఎగరవేసి రాత్రి పహారా కాశారు. డ్రోన్ కెమెరాల పనితీరుని ఎస్పీ పరిశీలించారు. అనవసరంగా రోడ్లపై తిరుగుతున్న కొందరు ఆకతాయిలు అండ్ మందుబాబులను కూడా గుర్తించారు. అలా 10 మందిని అదుపులోకి తీసుకుని వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. తిరుపతి నగరాన్ని 3 జోన్లుగా విభజించి ఒక్కో జోన్లో ఒక్కో రాత్రి డ్రోన్ నిఘా ఉంచుతారు. ఇది అర కిలోమీటర్ వరకు పైకి నింగిలోకి వెళ్లి 3 కిలోమీటర్ల వ్యవధిలో కవర్ చేస్తుంది. నగరంలో నేరస్తుల కదలికలను గుర్తించడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. వాహనాల దొంగతనాలు కూడా డ్రోన్ల వినియోగం వల్ల తగ్గనున్నాయి. ఎక్కడ నుంచి ఎమర్జెన్సీ కాల్ వస్తే వెంటనే డ్రోన్ కెమెరా ద్వారా లొకేషన్ అడ్రస్ ట్రేస్ చేసి బాధితులకు న్యాయం చేసే అవకాశం కలుగుతుంది.